హాయ్ అండి, welcome back to our channel Preethi Allagadda. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ ఏంటి అంటే బొరుగుల ఉప్మా అండ్ ఉగ్గాని కూడా అంటారండి. దీనికి వచ్చేసి మనం చేసుకోవాల్సింది టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి. నేనైతే 3 టమోటా, 3 ఆనియన్, పచ్చిమిర్చి కొన్ని తీసుకున్నాను. ఈ విధంగా అయితే మనం కట్ చేసి పెట్టుకోవాలి. చాలా ఈజీగా చేసుకునేదండి. మార్నింగ్ టిఫిన్ త్వరగా అయిపోవాలన్నా, టేస్టీగా ఉండాలన్నా చక్కగా యూజ్ అయ్యేదనమాట బొరుగుల ఉప్మా. నేనైతే ఇన్ని బొరుగుల్ని మనం ఇప్పుడు చేస్తున్నామండి. బొరుగుల్లో రకాలు ఉన్నాయి. మనము కార బొరుగులు చేసుకోనికి ఒక రకము, ఇలా బొరుగులు ఉప్మా చేసుకోవడానికి ఇంకొక రకము. అన్నీ ఏవైనా చేసుకోవచ్చు, కానీ ఎవరి టేస్ట్ వాళ్ళకి అనుగుణంగా అయితే చేసుకోవచ్చండి. ఇవి ఒక బొరుగులు అనమాట. ఇవి ఉగ్గానికి ఉంటాయి. ఇవి అయితే మనం బొరుగులు ఉప్మా చేసుకోవచ్చు. ఈ బొరుగులు చేస్తే ఏమంటే మెత్తగా ఎంతసేపు అయినా మెత్తగా ఉంటుంది, చాలా స్మూత్గా మెత్తగా వస్తుంది అనమాట. ఇవి ఇంకొక టైప్ ఉంటాయి. అవి ఏంటంటే చెక్కు చెదరకుండా ఎంతసేపు అయినా అలాగే ఉంటాయి, కానీ కొంచెం లేట్ అయితే గట్టిగా అవుతుందన్నమాట. ఇది అలా కాదు, మెత్తగా ఉంటుంది. కాబట్టి ఇవైతే మనం ఈరోజు చేస్తున్నాము. ఫస్ట్ మనం ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, శనగబ్యాళ్ళు వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసి వేయించుకుంటున్నాము. ఈ విధంగా మనం ఆనియన్స్ వేసి అయితే మనం 5 మినిట్స్ ఇలా వేయించుకోవాలి. మరి అంత ఎక్కువ కాకుండా మీడియంగా వేయించేసుకున్న తర్వాత మనం దీంట్లోకి మనం తీసుకున్న పచ్చిమిర్చి, టమాటా రెండు కూడా వేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం పచ్చిమిర్చి వేసుకున్నాము. తర్వాత టమాటా వేసుకున్న తర్వాత టమాటా వేసుకుని కరివేపాకు వేసుకోవచ్చు. మనం ఫస్ట్ అయినా వేసుకోవచ్చు కరివేపాకు, పచ్చిమిర్చి ఎలా అయినా వేసుకోవచ్చు. అమ్మ అయితే ఇలా వేసిందండి. బాగా రోస్ట్ చేసుకోవాలి మనం. తర్వాత దీంట్లోనే మనం సాల్ట్, పసుపు వేసుకోవాలి.
అది బాగా గుజ్జుగా రావాలండి. మనం దాన్ని సిమ్లో పెట్టేసి వదిలేసామంటే అది చక్కగా వచ్చేస్తుంది. ఆలోపు మనం ఇక్కడ వాటర్ తీసుకుని వాటర్లో మనం బొరుగులు వేసుకోవాలి. వేసుకొని 5 మినిట్స్ నానబెట్టుకోవాలన్నమాట. నేను చెప్పా కదా వీటిలో రకాలు ఉన్నాయని. కొన్ని అయితే త్వరగా నానిపోతాయి, కొన్ని అయితే కొంచెం టైం తీసుకుంటాయి. మనము అవి చూసుకోవాలి ఏ రకం అనేది, లేదంటే మొత్తం పాడైపోతుంది. ఇప్పుడు తీసుకున్నవి మనము మెత్తగా త్వరగా నానిపోయేటి అనమాట. జస్ట్ ఒక 5 మినిట్స్కి తీసేసుకోవచ్చు. ఇలాగ మొత్తం మనము వాటర్లో మునిగేలాగా చేసుకోవాలి. మనం మళ్ళీ మధ్య మధ్యలో కూడా ఈ విధంగా మనం వాటర్లో మొత్తం కలిపేలాగా చేసుకుంటూ ఉండాలి. ఎక్కడైనా కొన్ని నానవి ఉంటే అవి కూడా మెత్తగా వాటర్లో కలిస్తే మెత్తగా నానిపోతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి నానిపోయాయి. మనము కొన్ని అయితే కొంచెం 5 మినిట్స్ 10 మినిట్స్ అయినా ఉంచుకోవచ్చు. ఇవి అయితే మనకు ఒక 3 మినిట్స్ సరిపోతుంది. 5 మినిట్స్ లేండి, 5 మినిట్స్లో అయిపోతుంది. అలా పట్టుకొని చూసామంటే లోపల మొత్తం నానిందా లేదా అని తెలిసిపోతుంది. మళ్ళీ ఇంకొకసారి అయితే ప్రెస్ చేసుకోవచ్చు. అంతేనండి. అవి మొత్తం నానిన తర్వాత మనము ఇలా పిండుకోవాలి. పిండితే మనకి వాటర్ మొత్తం పోతాయి. అలాగే వేసుకోకూడదు, అలా వేసుకుంటే అసలు టేస్టే ఉండదు అనమాట. ఆ వాటర్లో మొత్తం పిండేసి మన బొర్లు మొత్తం పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా గట్టిగా పిండాలన్నమాట. తర్వాత మనము కర్రీ చేసుకున్నాం కదా, ఆనియన్స్ టమాటా అన్నీ వేసి కర్రీ చేసుకున్నాం కదా, దాన్ని తీసుకొచ్చి మిక్స్ చేసుకోవాలన్నమాట. వీటిల్లో మనము కొంచెమే చేసుకుంటే మనము ఆ బొరుగుల్ని మనము మన గ్యాస్ మీద స్టవ్ మీద ఉన్నప్పుడే వేసేసుకొని ఇలాగ మొత్తం మిక్స్ చేసుకోవచ్చు. కానీ మనం కొంచెం ఎక్కువ చేసుకుంటున్నాం కదా, అలా మిక్స్ చేస్తే బొరుగు ఇదంతా అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. కాబట్టి మేమైతే ఇలాగా కర్రీ వేసుకొని చేతులతో మిక్స్ చేసుకుంటున్నాము. ఇదంతా మిక్స్ చేసుకున్నాక లాస్ట్లో మనం కొత్తిమీర వేసేసుకొని జస్ట్ ఒక కొంచెం ఒక 5 కొద్దిసేపు మనము స్టవ్ మీద హీట్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. దీంట్లోకి కాంబినేషన్ అండి, దీంట్లోకి కాంబినేషన్ వచ్చేసి బజ్జీ, సూపర్ టేస్ట్ అనమాట.
శనగపిండి వేసుకున్నాము, సోడా ఉప్పు వేసుకున్నాము కొంచెం, తర్వాత వచ్చేసి సాల్ట్ వేసుకున్నాము. తర్వాత మనం దీంట్లో కావాల్సినంత వామ్ వేసుకోవాలి. అంతేనండి. ఈ మూడు వేసేసుకొని మనం కొంచెం వాటర్ పోసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంత గట్టిగా కాకుండా అంత లూజ్ కాకుండా మీడియంలో మనం ఇలా చేసుకోవాలి. మనం పచ్చిమిర్చి చేస్తే ఇలా కట్ చేసుకున్నాము. మిరపకాయ పెద్దగా ఉంటుంది కదా, దాన్ని మనం సగం కట్ చేసి ఎంత మిరపకాయనే వేసుకోవాలి. చూడండి బజ్జీ ఎలా వస్తుందో. ఇంత మిర్చి మనం ఇలా ఈ సైజులో కట్ చేసుకున్నామంటే మనకి పెద్ద బజ్జీ వస్తుంది. బజ్జీ వేసుకునే దాంట్లో ఒక టెక్నిక్ ఉంటుంది, అది ఇదే అనమాట. నేను ఏం చేశానంటే ఒకసారి స్టార్ట్ టైం మనకు తెలియదు కదా ఎలా చేసుకోవాలనేది. జస్ట్ మిరపకాయని శనగపిండిలో ఇలా అద్దేసి వేసేసా అనమాట. వేసేస్తే ఏమైంది, పైన శనగపిండి మాత్రమే కాలింది, లోపల మిర్చి మటుకు అలాగే ఉంది. ఇలా ఎందుకు అయ్యింది నేను అమ్మను వచ్చి అడిగాను అనమాట. అప్పుడు చెప్పింది, మనము మిర్చికి కొంచెం గ్యాప్ ఇవ్వాలి. కనిపిస్తున్నాయి కదా మీకు మిర్చి గ్యాపు. అది ఎలాగ వస్తుందంటే మనము ఇందాక చూసారు కదా వీడియోలో వేసేటప్పుడు ఎలా వేయాలంటే సైడ్కి మనం ఇలా మనం తీసుకున్న మనం శనగపిండి కలుపుకున్న గిన్నెని సరి ఇలాగా దానికి కొంచెం రాసుకుంటూ పోయేలాగా తీసామంటే అక్కడ ఆ పిండి లేకుండా ఉత్త మిర్చి మాత్రమే వస్తుంది. ఆ మిర్చి బాగా కాలుతుందనమాట. అదేనండి బజ్జీలో టెక్నిక్. ఆ విధంగా మనం బజ్జీ చేసామంటే లోపల మిర్చి బాగా కాలుతుంది. ఉగ్గాని రెడీ అయిపోయింది. దాంట్లోకి కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి పప్పుల పొడి. ఈజీ అండి పప్పుల పొడి. దాంట్లో కాంబినేషన్ వచ్చేసి పప్పుల పొడి బజ్జీ. అంతే అండి. మనకి త్వరగా అయిపోయే టిఫిన్, టేస్టీగా ఉండే టిఫిన్ అంటే బొరుగులు ఉప్మా అండ్ ఉగ్గాని.